అమ్మా నమస్తే.
నమస్తే.
ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందమ్మా?
కాంగ్రెస్ గెలుస్తుంది అన్న.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఇప్పుడు నవీన్కు సీటు ఇయ్యకముందే ఆయన చాలా పనులు చేసిండు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు? అగో గల్లీలల్లా బురద కారుతుంది, ఏం పనులు చేసిర్రు? ఇప్పుడు ఆయన సీటు రాకముందే చాలా చేసిండు. ఇప్పుడు ఆయన గెలిచినాక కూడా మేము ఆయనకు బాగా సపోర్ట్ చేసి గెలిపించి అన్నీ చేయించుకుంటాం మేము.
గవర్నమెంట్ మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఓటు వేస్తారంటారా?
వేస్తారు, వేస్తారు, కంపల్సరీ వేస్తారు, వేపిస్తాం, వేపిస్తాం మేము.
ఫ్రీ బస్ ఎలా ఉంది?
ఫ్రీ బస్ బాగానే ఉంది ఫ్రీ బస్, కానీ కొట్టుకొని అది బస్ వాళ్ళు ఆపుతలేరు కూడా, అదొకటి ఇది ఉంది.
మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడతాయంటారా?
ఏం పడాయి, మేమైతే ఏం పడాయి అనుకుంటున్నాం. ఆ సానుభూతి ఓట్ల కోసమే అని అనుకుంటుర్రు, అసలు అట్లా పడాయి.
ఈసారి ఎలక్షన్లో మీరు ఓటు డబ్బులు తీసుకుని వేస్తారా, అభివృద్ధి పని చేసే వాళ్ళకి వేస్తారా?
వీధి పని చేసేటోళ్ళకి వేస్తాం, డబ్బులు తీసుకుంటోళ్ళకు అవన్నీ వద్దు. పనులు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకు వేస్తాం, వేస్తాం అని అంటుర్రు కూడా. మేము చెప్తున్నాం కూడా, మీకు పనులన్నీ చేయిస్తాం మేము వెంబడుండి కాంగ్రెస్ని గెలిపియాలనే చెప్తున్నాం. ప్రతి ఒక్క ఇంటికి పోయి చెప్తున్నాం.
ఈసారి మీరు వ్యక్తిని చూసి ఓటేస్తున్నారా, పార్టీని చూసి ఓటేస్తారా?
వ్యక్తిని చూసేస్తాం. ఏ వ్యక్తి పని చేస్తాడు, పనులు చేయగలుగుతాడో వాళ్ళకు వేపిస్తాం, మేము వేస్తాం.
ఏం పనులు చేయగలుగుతారు?
సో ఈసారి కాంగ్రెస్ వస్తే మీకు పనులు జరుగుతాయని మీరు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఖచ్చితంగా అంటే ఆయనకు అంత ఉంది.
మంచి మనిషి, మంచి వ్యక్తి.
మంచి అబ్బాయి, బస్తీలో మా బస్తీలో ఏదన్నా మంచి చెడ్డ అట్లా అని.
మా పిల్లల పిల్లోడై పెరిగిండు మా కళ్ళ ముంగట.
ఓకే అమ్మా నమస్తే.
నమస్తే.
ఈసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఏ పార్టీ గెలుస్తుందమ్మా?
కాంగ్రెస్, కాంగ్రెసే రావాలి, కాంగ్రెసే కావాలి మాకు.
ఎందుకమ్మా?
వచ్చి సంవత్సరంన్నర అయింది అంతే. 2 సంవత్సరాల లోపలనే మాకు పనులన్నీ కనబడ్డాయి. ఏమేం చేస్తా అన్నారు హామీలు అన్నీ ఒకటొకటి ఒకటొకటి అమలు చేసిండ్రు. గతం బీఆర్ఎస్ 10 సంవత్సరాలు అయింది ఉంది కానీ ఏమన్నా మాకు పనులు కాలేదు, ఏమీ లేదు. కనీసం రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్ననే మాకు కనిపెట్టిండు కాబట్టి ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది మా నవీన్ యాదవ్ గారికి. కాబట్టి మేము మా నవీన్ అన్ననే గెలిపించుకుంటాము.
గవర్నమెంట్ బాగాలేదని కొంతమంది అంటున్నారు కదా, సరిగ్గా ఏం అమలు అవ్వలేదని, దాన్ని మీరేమంటారు? మీ అన్ని అమలయ్యాయి అంటారా?
అన్నీ అమలైనవి. అవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. అవన్నీ ఏంటంటే తిన్నది అరగకుండా మాట్లాడే మాటలు అవి. తినేది తింటూనే ఉన్నారు, మళ్ళీ గలీజ్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు తింటలేరు, ఎందుకు ఎక్కుతలేరు? ఎక్కుతలేరా బస్సు? పైసలు ఇచ్చేయమను అంత మాటలు మాట్లాడినప్పుడు.
బస్ టికెట్లు పెంచారు కదా.
బస్సు టికెట్లు పెంచిందంటే అది గవర్నమెంట్, అది వేరే వేరే ఉంటాయి ఇష్యూలు, ఏదేది ఉన్నదో దానికోసాన్ని పెంచిండ్రు. అంటే అంతకుముందు పెంచలేదా? మరి ఇప్పుడే పెంచిండ్రా మన కొత్త కొత్తగా? 6 నెలలకో 3 నెలలకో ఒకసారి పెరుగుతూనే ఉంటాయి.
మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
పడవ అని అంటే మనకు కరెక్ట్గా చెప్పలేము. సరే సానుభూతి కానీ వాళ్ళు చేసిండ్రు అని అంటే అంత ఏం కాలేదంత. చెప్పిండ్రు చెప్పిండ్రు కానీ వాళ్ళు వాళ్ళే తినేసిండ్రు, వాళ్ళు వాళ్ళే అన్నీ వాళ్ళు ఇంట్లో వాళ్ళే వాళ్ళు వాళ్ళే చూయించుకున్నారు. బయట వాళ్ళని ఏమన్నా పట్టించుకున్నారా? ఏం పట్టించుకోలే. వాళ్ళే పెద్ద అధికారంలో ఉండాలి, వాళ్ళు వాళ్ళే. అలాంటప్పుడు రాదు. అది ఏదో ఒకసారి మిస్ అయింది కానీ మా జూబ్లీహిల్స్ ప్రభుత్వం ఇక్కడ ఇప్పుడు మాత్రం మిస్ కాదు.
ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
కష్టపడి మేము ఎవరు కావాలనో వాళ్ళను చూసి మేము వాళ్ళకు ఓటేస్తాం. మాకు పైసా అవసరం లేదు.